రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన ఆమోసు వ్రాసిన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. రాబోవు దినములలో కోయువారు దున్నువారి వెంటనే వత్తురు, విత్తనము చల్లువారి వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వత్తురు. పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును, కొండలన్నీయు రసధారలగును. ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు రాబోయేటువంటి నూతన దినములలో కోయువారు దున్నువారు వెంటనే వస్తారంట. అదేమిటి? దున్నాలి అంటే ఆ పంట చేతికి రావాలి. ఆ పంట చేతికి రావాలి అంటే మొదట విత్తనము చల్లాలి, దానిని వర్షము తడిపి చక్కగా దానిలోనికి సంపూర్తిగా అది పండిన తరువాత మనము ఆ పంటను కోసుకుంటాం. అయితే ఇక్కడ ఏమిటంట, కేవలము కోయువారు దున్నువారు వెంటనే, అంటే దున్నటం అంటే విత్తనం వేసే ముందు దున్నుతాం కదా, అలాగ దున్నువారు వెంటనే కోయువారు వచ్చేస్తారంట. అలాగున రాబోవు దినములంటే అంత త్వరగా ఆశీర్వాదము నేను ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు. మరి రాబోయే సంవత్సరము, ఇన్ని సంవత్సరాలు మనము కోసుకోలేనటువంటి పంటను మనము కోసుకునేటట్లు దేవుడు ఆశీర్వదించులాగున మనమందరము ప్రార్థించుకుందామా? మరి ఆ రీతిగా ఇక రాబోవు దినములు అనగా ఈ వచ్చేటువంటి సంవత్సరములో మనము ఈ రీతిగా పంటను కోసుకుందాం. ఇప్పటి వరకు అనేక మార్లు విత్తనములు చల్లామేమో, పంట కోసుకోలేకపోయాం. పంట చేతికి వచ్చే సమయంలో ఏదో ఒకటి నాశనం చేసింది. అనగా మనము నిలకడగా లేకపోవటమో, లేక మనము ఏదైనా శోధనలకు తలొగ్గిపోవటమో చేసి రాబోయేటువంటి ఆ ప్రతిఫలాన్ని కోల్పోయాం. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, ఈ రాబోవు కాలంలలో దినములలో మీరు తప్పనిసరిగా పంటను కోసుకునేలాగా నేను మిమ్మును ఆశీర్వదిస్తాను, అనగా నాలో మిమ్మును స్థిరపరుస్తాను. కాబట్టి మీరు నా త్రోవల నుంచి తొలగిపోరు. కాబట్టి అపవాది వచ్చి ఆ యొక్క పంటను నాశనం చేయకుండా నేను గద్దిస్తాను అని ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విత్తనము చల్లువారు వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వస్తురు, పర్వతముల నుండి మధురమైన ద్రాక్షారసము స్రవించును అని చెప్తున్నాడు. అంటే సంఘములన్నిటినీ కూడా దేవుడు మహిమతో నింపబోతున్నాడు. మరి అనగా ఇప్పటి వరకు మనం ఏమైతే దేవునిలో విత్తామో వాటన్నిటికీ కూడా పంట కోసుకునేటువంటి సమయము ఈ రాబోయేటువంటి సంవత్సరముగా దేవుడు మనకు తెలియజెప్తున్నాడు. కాబట్టి ఆ పంటను కోసుకోవటానికి మనమందరము ఈ కొద్ది దినములు సిద్ధపడదామా? తప్పనిసరిగా సిద్ధపడినట్లయితే దేవుని యొద్ద నుంచి వచ్చే ఆశీర్వాదములన్నిటినీ ఒకదాని వెంట పొందుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ రాబోయే నూతన సంవత్సరము పంటను కోసుకునే సంవత్సరముగా మనకు ఉండాలి.
అదేవిధంగా సంఘములన్నీ కూడా నూతనమైన మహిమతో నింపబడాలి. సంఘములలో నుంచి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మరి క్రియారూపకంగా అవి ప్రవాహము జరిగినట్లు జరగాలి. అప్పుడు సకల జనులు కూడా దేవుని యొక్క మందిరానికి వస్తారు. దేవుని యొక్క మందిరంలోనే విడుదల దొరుకుతుంది అని వారు తెలుసుకున్నప్పుడు వారు ప్రవాహం వచ్చినట్లు వస్తారు. అలాగ రావాలి అంటే మొదట సంఘాలు దేవుని యొక్క మహిమతో నింపబడాలి, ఆయన ఆత్మశక్తితో నింపబడాలి. ఎప్పుడైతే సంఘములు ఆ రీతిగా నింపబడతాయో అప్పుడు సంఘములలో నుంచి వెలుగు లోకానికి ప్రకాశిస్తుంది. ఆ వెలుగుకు అనేకులు ఆకర్షితులవుతారు. అనేకులు తమ చీకటి మార్గాలను వదిలివేసి ఆ వెలుగులో ప్రవేశిస్తారు. కాబట్టి ఆ రీతిగా అనేక ఆత్మల రక్షణ కూడా ఈ రాబో సంవత్సరంలో దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. మరి మనము మనవంతుగా దేవుని కోసము చేయవలసిన కార్యములను చేద్దాము. తప్పనిసరిగా మనము ఆశీర్వదింపబడటంతో పాటు అనేకులకు ఆశీర్వాదకారకంగా ఉందాము. ఇప్పటి వరకు మనము కోసుకోలేకపోయినటువంటి పంటను, ఆశీర్వాదం అనే పంటను ప్రతి విషయంలో ఎక్కడైతే నీ ఆశీర్వాదం ఆగిపోయిందో ఆ విషయాలన్నిటిలో కూడా ఆ ఆశీర్వాదపు పంటను కోసుకునే సంవత్సరంగా దేవుడు రాబోయే సంవత్సరాన్ని మనకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి మనమందరము సిద్ధంగా ఉందాము. ఒకదాని వెంట ఒకటి ఆశీర్వాదం అనే పంటను మనము కోసుకుంటూ రాబోయే సంవత్సరమంతా మరి ఆశీర్వాదంతో, ఆనందంతో, ఉత్సాహంతో, సంతోషంతోనే దేవుని సన్నిధానంలో మనమందరము గడుపుదాము. అలాగే సంఘాలు కూడా మహిమతో నింపబడతాయి. కాబట్టి సంఘాలు హెచ్చింపబడులాగున మనమందరము కూడా అట్టి రీతిగా సంఘములను మనము కూడా హెచ్చించటంలో తోడ్పడదాము. మనవంతు సహాయం చేద్దాం. మనవంతు పనిని తప్పిదం లేకుండా, లోపం లేకుండా చేద్దాము. దాని ద్వారా దేవుని యొక్క మహిమ సంఘాలను, మనలను ఆవరించి సంఘములను ఆశీర్వాదంలోనికి, అలాగే మనలను వ్యక్తిగతంగా కూడా ఆశీర్వాదంలోనికి నడిపించులాగున మనము దేవుని ఎదుట ప్రవర్తించుకుందాము, ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఇప్పటి వరకు భద్రపరిచి నీ యొక్క పాద సన్నిధిలో నిలవబడగలగటానికి మరి ఒక దినమును నూతనంగా మాకు ఇచ్చిన విధానమును బట్టి కూడా నీకే వందనాలు చెల్లించుకొంచున్నామయ్యా. ఇదిగో మరి ఈరోజు నూతనంగా మాతో మాట్లాడిన విధానమును బట్టి నూతన సంవత్సరానికి మేము సిద్ధపడి ఇప్పటి వరకు మేము కోసుకోలేనటువంటి పంటలను వ్యర్థమైపోయి అప్పటి వరకు చేతికి వస్తాయి అనుకొని ఆగిపోయినటువంటి ఆశీర్వాదపు పంటలను ఈ రాబోవు సంవత్సరంలో మేము తప్పనిసరిగా నీ కృప ద్వారా కోసుకునేటట్లు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి వారి కుటుంబ వ్యస్తుల జీవితాలలో దీనిని దృఢముగా నీవు స్థిరపరిచి నెరవేర్చవలసిందిగా వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభువా, మరి నీ యొక్క బిడ్డలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క సంఘము కూడా నీ యొక్క మహిమతో, ఆశీర్వాదములతో, అద్భుత ఆశ్చర్య కార్యములతో నింపబడి అనేకులకు వెలుగుగా ప్రతి సంఘము ఉండునట్లు ఈ రాబో సంవత్సరం అంతటిలో కూడా నీ ప్రతి సంఘాన్ని ప్రపంచవ్యాప్తంగా మీరు జ్ఞాపకము చేసుకొని మహిమ నుంచి అధిక మహిమకు ప్రతి సంఘాన్ని మీరు నడిపించవలసిందిగా వేడుకొంచున్నాము. సంపూర్ణమైనటువంటి నీ చిత్తంలో మేమందరము ఎదిగి ఆశీర్వాదములు స్వతంత్రించుకునేటట్లు నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున కృప విస్తరింపజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.